Hello viewers, welcome to Suhasini Smart Saving. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, ఈ ఒక్క రూపాయి ఏమవుతుందిలే అని? కానీ ఒక వ్యక్తికి ఒక రూపాయి తన జీవితాన్ని ఎలా మార్చేసిందో, అలాగే ఇంకొక వ్యక్తికి తన జీవితాన్ని అదే ఒక్క రూపాయి ఎలా నాశనం చేసిందో ఈరోజు ఈ కథ విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. ఎవరైనా ఇలా ఆలోచిస్తుంటే ఈ ఒక్క రూపాయి ఏమవుతుంది, ఆ రెండు రూపాయలు ఏమవుతుంది, ఈ పది రూపాయలు ఏమవుతుంది అనే ఆలోచనతో ఉన్నట్లయితే ఈ వీడియో చూశాక ఖచ్చితంగా మీ ఆలోచన అనేది తప్పకుండా మారుతుంది. సో లేట్ చేయకుండా కథలోకైతే వెళ్ళిపోతానండి. రాము అని ఒక మధ్యతరగతి వ్యక్తి ఉండేవాడు. అతడు బాగా చదువుకున్నాడు. చదువుకొని మంచిగా ఉద్యోగం వచ్చింది. సో మంచిగా శాలరీ కూడా వస్తుంది. కానీ రాముకి ఒక అలవాటు ఉండేది. అంటారు కదా, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉందన్నట్టు రాముకి అన్నీ ఉన్నా కూడా డబ్బు విలువ అనేది తెలిసేది కాదు. సో నెగ్లిజెన్స్ అనేది ఎక్కువగా ఉండేది. ప్రతి చోట ఈ ఒక్క రూపాయి ఏమవుతుందిలే ఎక్స్ట్రా అయితే, ఆ ఒక్క రూపాయి ఏమవుతుందిలే ఎక్స్ట్రా అయితే, ఇది పది రూపాయలే కదా, అది వంద రూపాయలే కదా అనే ఒక భావన ఉండేది అతనిలో. ఏమవుతుంది చిన్న చిన్న పదులు ఇరవైలు అనుకునేవాడు. అతడు ఎక్కడికైనా ప్రయాణం చేసినప్పుడు, సపోజ్ బస్సులో, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినప్పుడు టికెట్ ఇచ్చినప్పుడు చిల్లర ఇస్తుంటే తీసుకునేవాడు కాదు. ఆ ఏమవుతుందిలే ఈ చిల్లర వద్దు అని వేసే చెప్పేవాడు. అలాగే అనుకోకుండా బై మిస్టేక్ ఏదైనా కాయిన్ కానీ అలా కింద పడిందనుకోండి, ఆ ఏం కాదులే ఆ చిల్లరని వదిలేసేవాడు. ప్రతి చోట అతనికి తక్కువగా చూసేవాడు ప్రతి రూపాయిని. ఇదేమవుతుందిలే అదేమవుతుందిలే అని. ఏదైనా ఐటెం బుక్ చేసేటప్పుడు కూడా దానికి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎక్కువ పడుతుంటే, ఇది ఇరవయే కదా, ఇది ముప్పయే కదా, ఏమవుతుందిలే, ఏం కాదులే ఇంత చిన్నదానికి అనుకునేవాడు. అతను ఏమనుకునేవాడంటే, ఈ చిన్న చిన్న సంపద ఏమన్నా నాకేమన్నా కోట్లు అవుతాయా, ఏం అవ్వదు కదా, ఇది పోతే ఏమి అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదులే అని అలా మైండ్ సెట్తో ఉండేవాడు. చెప్తున్నా కదా, అన్నీ ఉన్న అల్లు నోట్లో శని ఉన్నట్టు ఇతనికి అంత సంపాదన వస్తున్నా కూడా ఈ డబ్బు విలువ తెలియకపోవడమే ఇతనికి ఒక శని అన్నమాట. సో అదే సమయంలో ఈ అతని అతను పెరిగే ఊర్లోనే శేఖర్ అనే వ్యక్తి ఉండ కూడా ఉండేవాడు. ఆ శేఖర్ అనే వ్యక్తి ఇతనికి మొత్తం భిన్నంగా ఉండేవాడు. ఇతను డబ్బు విలువ ఎలా ఇతనికి తెలియదో అతనికి మొత్తం డబ్బు విలువ తెలుసు. ప్రతి రూపాయి అతను చాలా జాగ్రత్తగా చూసి ఖర్చు చేసేవాడు. ఈ ప్రతి రూపాయి ఇది ఈ రూపాయి ఎందుకు ఖర్చు పెడుతున్నానో అని విలువ తెలుసుకొని ఖర్చు పెట్టేవాడు.
ప్రతి ఏ రోజు జరిగే ఖర్చులను కానీ లెక్కించుకొని, ఎక్కడైనా ఏదైనా రూపాయి మిస్ చేశానా? ఏంటి? ఈరోజు ఎంత ఖర్చు పెట్టాను? అలా లెక్క పెట్టుకునేవాడు. అతని ఫ్రెండ్స్ శేఖర్ ఫ్రెండ్స్ చూసి నవ్వేవారు. ఎందుకు ప్రతి రూపాయిని ఇలా చూస్తుంటావు అని. అతను అనేవాడు, పెద్ద పెద్ద కోట్ల సంపాదన కూడా ఈ చిన్న చిన్న అలవాటుతోనే పెద్దగా మారుతుంది అని చెప్పేవాడు. ఆ శేఖరు ఒక పిగ్గీ బ్యాంక్ అనేది తీసుకున్నాడండి. ఈ పిగ్గీ బ్యాంక్‌లో తీసుకొని ప్రతిరోజు తను ఖర్చు చేయగా ఎంతో కొంత చేంజ్ వస్తూ ఉంటుంది కదా! సపోజ్ మనము కిరాణా షాప్‌కెళ్ళినప్పుడు కానీ, లేదా ట్రావెల్ చేసినప్పుడు కానీ, ఏదైనా ఆ చిల్లర వచ్చినప్పుడు ఆ చిల్లరని తీసుకొనెళ్ళి పిగ్గీ బ్యాంకులో వేసేవాడు ప్రతిరోజు వచ్చిన అమౌంట్‌ని. ఆ పది రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ, మూడు రూపాయలు కానీ ఎంతొస్తే అంత. పక్కన పడేయకోకుండా, ఏమవుతుందిలే అనుకోకుండా అదే అమౌంట్‌ని తీసుకొని పిగ్గీ బ్యాంక్‌లో ఏస్తే ఇతను వేసేవాడు. తర్వాత కొద్ది రోజులు కాలం గడిచింది. ఇతను ఆ సేవింగ్స్ బాగానే సేవ్ అయ్యాయి. ప్రతిరోజు వేసిన చిల్లరని మొత్తము కొద్ది రోజులకి ఒక కొంచెం అమౌంట్ అయ్యింది. ఆ అమౌంట్‌తో ఇతను బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాడు. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో సేవ్ చేసేసుకున్నాడు. తర్వాత ఆ అమౌంట్‌ని తీసుకొనేసి ఇన్వెస్ట్‌మెంట్ చేసేసుకున్నాడు. లో రిస్క్‌లోనే కొంచెం తీసేసుకొని ఇన్వెస్ట్ చేసేసుకున్నాడు. సో, ఈ సైడ్‌కొచ్చినట్లయితే ఇంకా రాముకి ప్రజెంట్ అయితే జీవితం బాగానే గడుస్తుంది. బాగా స పొజిషన్ చేంజ్ అయ్యాడు. జాబ్ పొజిషన్ నుంచి మంచిగా ప్రమోషన్స్ వచ్చాయి. శాలరీ మంచిగా పెరుగుతుంది. అలాగే అవి పెరిగినట్టే ఖర్చులు కూడా అతనికి పెరుగుతూనే ఉన్నాయి. కానీ సేవింగ్స్ చూస్తే రాముది జీరో ఉంది. ఏం పెద్దగా సేవింగ్స్ ఏం లేవు. ఎందుకు? అతనికి డబ్బు విలువ తెలీదు. ఆ ఏమవుతుందిలే, ఏమవుతుందిలే అనే ఆలోచనలోనే ఉండేవాడు. సో, అలా కాలం గడుస్తూ ఉండగా కొద్ది రోజులు గడిచిన తర్వాత అనుకోకుండా రాముకి ఒక షాక్ తగిలింది. అదేంటంటే జాబ్ పోయింది. అప్పుడు రాముకి సరేలే ఇంకొక జాబ్ వెతుక్కుందాం అనేసి అనుకున్నాడు. ఇంకా జాబ్ పోతే కొద్దిగా అంతో ఇంతో ఉంటది కదా! అప్పుడు సేవ్ చేయకపోయినా అతని చేతిలో ఉన్న డబ్బుతో కాలం గడుస్తుంది. గడుస్తుంది, గడుస్తుంది. కొద్ది రోజులు గడిచాయి ఉన్న డబ్బుతో. ఇంకా తర్వాత కొద్ది రోజులు గడిచిన తర్వాత చాలా కష్టమైపోతుంది. ఇంటి రెంట్ కట్టాలన్నా, మొబైల్‌కి రీఛార్జ్ చేయాలన్నా, ఒక షాపింగ్ చేయాలన్నా, మొత్తానికి ఇల్లు గడవడానికే చాలా కష్టమైపోయింది. రాముకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సేవింగ్స్ చూస్తే ఒక్క రూపాయి లేదు. చేతిలో డబ్బు లేదు. సేవింగ్స్ లేకపోవడంలో చేతిలో డబ్బు లేదు. జాబ్ ఇంకా దొరకలేదు వేరే జాబ్ ఎక్కడా.
సో, ఇలా ఇతను కష్టాలు పడుతున్నాడు. ఇంకొక సైడు శేఖర్ మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేశాడు. లాభాలొచ్చాయి. తర్వాత చిన్నగా ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇతను మంచి పొజిషన్‌లో ఉన్నాడు. ఇతను ఒక ఒకరి కాళ్ళ దగ్గర పనిచేసే స్టేజ్ నుంచి ఇతని దగ్గర ఒక పది మంది పనిచేసే స్టేజ్‌కి ఎదిగిపోయాడు శేఖరు తెలివిగా. కానీ మన రాము సిట్యుయేషన్ మాత్రం ఏమాత్రం బాగాలేదు. సో, ఇంకా ఇలా అయితే గడవదు, వేరే జాబ్ వెతుక్కోవాలని ఒకరోజు చిన్న చిన్న ఏదైనా పని దొరుకుతుందేమో అని చెప్పేసి రాము ఒక రైల్వే స్టేషన్‌లో పని వెతుక్కోవడానికి వెళ్ళాడు. అప్పుడే ఆ రాము దగ్గరికి ఒక వృద్ధాప బామ్మ వచ్చింది. ఒక ముసలి బామ్మ వచ్చేసి, నాయనా, ఒక్క రూపాయి ఉంటే ఏమైనా ఇస్తావా అని అడిగింది. అప్పుడు రాము జేబులో వెతికాడు. ఎక్కడుంది రూపాయి? లేదు. అప్పుడు అర్థమైంది రాముకి ఒక్క రూపాయి విలువ. అదే ఒక్క రూపాయి ఉనింటే ప్రతిసారి ఆ ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, ఒక్క రూపాయిని నెగ్లిజెన్స్ చేశాడు. సో, అదే రూపాయి ఉంటే ఆ బామ్మకి ఇచ్చేవాడు. తన జీవితం కూడా ఈరోజు ఇలా ఉండేది కాదు ఆ ఒక్క రూపాయి విలువ తెలుసుకుంటే. సో, అప్పుడు బాధపడ్డాడు. ఆదాయం వచ్చినన్ని రోజులు నేను ఈ ఒక్క రూపాయి నెగ్లిజెన్స్ చేసి సేవింగ్స్ అనేది లేకోకుండా నాకు పోయాయని అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సో, మనము ఒక్క రూపాయిని నెగ్లిజెన్స్ ఎప్పుడూ చేయకూడదండి. కోట్ల సంపాదన కూడా ఒక్క రూపాయితోనే లెక్కించడం కూడా మొదలవుతుంది. ఏ బిజినెస్‌కైనా ఏదైనా చిన్నదాంతోనే పెద్దగా అవుతుంది. ఒకేసారి కోటీశ్వరుడు ఎవ్వరవ్వరు. చిన్న చిన్నగా మెట్లు మెట్లు ఎక్కుతూనే పెద్ద కోటీశ్వరులు అవుతారు. సో, మీరు కూడా ఒక్క రూపాయిని నెగ్లిజెన్స్ చేయకండి. ప్రతి రూపాయిని క్యాల్కులేట్ చేసి ఖర్చు పెట్టండి. ఈరోజు మనం పది రూపాయలు ఎంత, ఈ ఇరవై రూపాయలు ఏమవుతుందిలే అన్నదే ఆ పది ఇరవైనే మనం సేవ్ చేస్తే మూడు అదే సంవత్సరానికి తిరిగే రోజు అదే పెద్ద అమౌంట్ అవుతుంది. సో, నా విన్నపం ఏంటంటే, మీరు చాలామంది ఏమనుకుంటారంటే, నేను చూసిన సరౌండింగ్స్‌లో కానీ, ఈవెన్ మా ఇంట్లో కూడా ఒక్కొక్కసారి మా వారు కూడా ఆ పది రూపాయలే కదా ఏమవుతుందిలే అంటూ ఉంటారు. ఆ పది రూపాయలు పది రూపాయలు ఒక్కోదానికే కాదు కదా, ఈ ఐటెం మీద పది రూపాయలు, ఇంకొక ఐటెం మీద పది రూపాయలు, ఇంకొక ఐటెం మీద పది రూపాయలు, ఇలా పది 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 కలిపితే అదే సంవత్సరానికి చూసినట్లయితే ఒక పెద్ద అమౌంట్ అవుతుందండి. ఒక్క రూపాయిని తక్కువగా చూడకండి. ఆ ఒక్క రూపాయి ఏదో ఒక సిచ్యువేషన్‌లో మనల్ని కాపాడుతుంది. సో, అలా తక్కువగా చూసేవాళ్ళు ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాతైనా మారుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్‌తో మీ ముందుకు వస్తాను. అంతకంటే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే హైప్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ హైప్ వల్ల ఇంకొక పది మందికి ఈ వీడియో షో చేస్తుంది. So thank you so much అండి.